దేవునికి మహిమ కలుగునుగాక. ప్రభువుతో ప్రతిదినం తుది శ్వాస వరకు అనే ఈ ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని వీక్షిస్తున్న దేవుని పిల్లలైన మీకందరికీ నెమలి షాలేము సంఘపక్షముగా శుభాలు వందనాలు తెలియపరుస్తున్నా. ప్రియ దేవుని బిడలారా, ఈ ఉదయకాల సమయంలో ప్రశస్తమైన మాటలు కొన్ని ధ్యానం చేసుకుందాం. నేటి దినాల్లో సంఘములో, సమాజంలో దేవుని దగ్గరకు వచ్చి ప్రార్థన చేస్తూ ప్రార్థనలో బాగా ఏదేదో ఏవేవో అడిగేస్తూ ఉంటారు. అదేవంటే వాక్యాధారమే మాట్లాడతారు. యేసుప్రభు వారు చెప్పారు, అడుగుడి మీకు ఇయ్యబడును, వెదకుడి మీకు దొరుకును, తట్టుడి తీయబడును అని ప్రభు చెప్పాడు గనక, అడుగు ప్రతివానికి ఈబడును అని ప్రభు చెప్పాడు గనక మేము అడిగేస్తున్నాం, ప్రార్థిస్తున్నాం అని చెప్పేసి దేవుని అడిగిన తర్వాత ఆ ప్రార్థనకు జవాబు రాకపోయిన తర్వాత మేము ప్రార్థన చేస్తున్నాం, మా ప్రార్థనకు జవాబు రాలేదు, మేము అడిగాము, దేవుడు ఇవ్వలేదు అని దేవుని మీదే మళ్ళా నిందేసేవారుగా ఉంటారు. కానీ అడిగేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు మనం ఎలా అడగాలో దేవుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త పదిహేనో అధ్యాయములో ఏడో వచనంలో ప్రభు ఏం చెప్తూ వచ్చారంటే, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని ప్రభు చెప్పారు. బిడలారా గమనించండి, మన ప్రభువారు ఇస్తా అని ఏం చక్కని మాట చెప్పారు. నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడలా అప్పుడు మీకు ఏది ఇష్టమో అడగండి, అది మీకు ఇస్తా అని ప్రభు చెప్తూ వచ్చాడు. ఏది పడితే అది అడగటానికి, ఏది పడితే అది ఇవ్వటానికి ఒక ఆయనంట దైవజనుడి దగ్గరకు వచ్చి అన్నాడంట, పాస్టర్ గారు నా మనసులో ఒకటి ఉంది, దానికోసం ప్రార్థన చేయండి అని అన్నాడంట. నీ మనసులో ఏముందో సేవకుడికి ఏం తెలుసు? నీ మనసులో నా నీ మనసులో ఉన్నవన్నీ మంచివేనా? అది దేవునికి ఇష్టమైందై ఉండాలి, దేవునికి అనుకూలమైందై ఉండాలి, దేవునికి మహిమ తెచ్చేదై ఉండాలి. అప్పుడు దేవుడు అది అనుగ్రహిస్తాడు. దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అంటాడు, మీకు ఏది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడినని ప్రభు చెప్పారు కదా. అడిగే ముందు, ఇష్టమైంది అడిగే ముందు మనమేం చేయాలంటే యేసయ్యలో నిలిచి ఉండాలి. యేసయ్యలో నిలిచి ఉండి మనలో యేసయ్య మాటలు నిలిచి ఉంటే అప్పుడు, అంటే మనం ఆయన చెప్పినట్లుగా మనం చేస్తే అప్పుడు దేవుడు ఏం చేస్తాడో తెలుసా? మనలను బహుగా ఫలింపు చేస్తాడు. అందుకే యోహాను సువార్త పదిహేనో అధ్యాయంలోని నాలుగో వచనంలో ఏమంటాడు? నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందునని ప్రభువు చెప్తూ వచ్చాడు. ఎక్కడ నిలిచి ఉండాలి? యేసయ్యలో నిలిచి ఉండాలి. చాలా మంది బాప్తీసం తీసుకున్న తర్వాత కొద్ది కాలం, ఒక రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు ప్రార్థనకు వచ్చేసరికి వాళ్ళకి ప్రాణగండంగా ఉంటది. తర్వాత మళ్ళీ లోకంలో కలిసిపోతారు. తినటం, త్రాగటం, వ్యసనాలు అన్నీ కలిసిపోతే అప్పుడు దేవునిలో నిలిచి ఉన్నట్లా, ప్రభుతో నీవు అంటు కట్టబడినట్లా యేసయ్య అన్నాడు, నేను ద్రాక్షవల్లిని, తీగలు మీరు, నాలో నిలిచి ఉంటేనే మీరు బహుగా ఫలిస్తారని ప్రభు చెప్తూ వచ్చాడు. మనం ఫలించాలంటే ఏం చేయాలి? యేసయ్యలో నిలిచి ఉండమని ప్రభు చెప్తున్నాడు. దేవుని బిడ్డలారా, అందుకే కదా యేసయ్య అంటున్నాడు కదా నాలుగో వచనంలో, నా యందు నిలిచి ఉండుడి, మీ యందు నేనును నిలిచి ఉందును అని మాట్లాడుతూ అంటాడు కదా. ఆ ఐదో వచనంలో ఐదో వచనంలో అంటాడంటే, ద్రాక్షవల్లిని నేను, తీగలు మీరు, ఎవడు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుండునో వాడు బహుగా ఫలించును అని ప్రభు చెప్తూ వచ్చాడు. ప్రభు వారు అంటున్నాడు కదా, ఎవడు నా యందు నిలిచియుండునో నేను ఎవని యందు నిలిచియుందునో వాడు బహుగా ఫలించును అని ప్రభు చెప్పాడు. దేవుని బిడ్డలారా, యేసయ్యలో మనం నిలిచి ఉండాలి. యేసయ్యతో మనం ద్రాక్షావళి అనేటువంటి యేసయ్యతో మనం అంటు కట్టబడి ఉంటే అప్పుడు మనం బహుగా ఫలిస్తాం. యేసయ్యలో నిలిచి ఉంటే బహుగా ఫలిస్తాం. ఉదయకాలపు వేళ దేవుని బిడ్డలారా అంటాడు యేసయ్య, నాకు వేరుగా ఉండి మీరేమీ చేయలేరని ప్రభు చెప్పాడు గనక యేసయ్యతో నిలిచి ఉండి బహుగా మనం ఫలించుదుముగాక. ఆశ్చర్యకరుడా, మీకు వందనాలు. ఉదయకాలపు వేళ ఈ వాగ్దానం మాకిచ్చారు. మీరు అన్నారు, నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన యెడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహించబడునని చెప్పారు గనుక తండ్రి, మేము మీలో నిలిచి ఉండి మాకిష్టమైంది అడిగి మేము పొందుకుని మీ యొద్ద నుంచి ఆశీర్వదించబడే కృప దయచేయమని, మీలో బహుగా ఫలించే కృప దయచేయమని యేసయ్య పేరట వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు.